వేదాల దాకా అవసరం లేదు, బైబిల్లో యేసు దేవుడు కాదు, యేసు ఆరాధించాడు శ్రీకృష్ణుడిని, శ్రీకృష్ణుడిని తన దేవుడిగా ప్రకటించాడు, అందరికీ ప్రచారం చేశాడు, సువార్త ప్రకటించాడు. ఈ విషయం బైబిల్లో నుంచి నేను రుజువు చేస్తాను, కాదని రుజువు చేసే దమ్ము సత్తా ఉంటే నాతో డిబేట్కి రావచ్చు. 10 లక్షల ప్రైజ్ మనీ కూడా ఉంది, చూద్దాం. ఇక ఈ అపర మేధావి 2 పాయింట్లు మాట్లాడాడు. అదేంటంటే ఆర్యభట్ట 0 కనిపెడితే అంతకుముందు దశావతారాలు అని చెప్పి కౌరవులు నూరుగురు అని చెప్పి ఎట్లా లెక్కించారు అని చెప్పి అన్నాడు. 0 కనిపెట్టాడు లేకపోతే 0కు ఒక రూపాన్ని ఇచ్చాడు అన్నారు తప్ప అంతకుముందు లెక్కలు లేవని చెప్పలేదు. అసలు 100 అనేది ఎట్లా రాశారు? 0 వాడకుండా ఇప్పుడు రోమన్ అంకెల్లో 10 10 వెయ్యాలంటే ఎక్స్ అనేటటువంటి ఒక సింబల్ లాంటిది వేస్తారు. అట్లాగే అలాంటి కొలమానం ఏదైనా ఉండుండొచ్చు, 100 అని చెప్పి చదివి ఉండొచ్చు, లేక పలికి ఉండొచ్చు. 0 ఆ రూపం లేదప్పుడు, 0 అనే రూపం లేకపోయినా వాళ్ళు అనుసరించిన